తెలంగాణ రెండవ శ్రీశైలంగా పేరుగాంచిన నార్కట్పల్లి పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం శనివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ కళ్యాణంలో ఐదు లక్షల మంది భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ వచ్చే మూడు నెలల్లో చెరువుగట్టు దేవస్థానం అభివృద్ధికి రెండు లైన్ల షూట్ రోడ్డును గట్టు మీదికి ప్రణాళికకు సిద్ధం చేశారని అన్నారు. తెలంగాణలో అతిపెద్ద శ్రీశైలంగా చెరువుగట్టు దేవస్థానం పేరు పొందిందని, లక్షల కొద్ది భక్తులు వస్తారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
స్వామివారికి. చీర నాగేష్ యాభై రూపాయలు. యాభై మళ్ళీ అయ్యపూరు నూట ఒక్క రూపాయి. శ్రీనివాస్ గౌడ్ వంద రూపాయలు. ఉద్యోగ సైదులు ఇరవై రూపాయలు. శ్రీకాంత్ యాభై రూపాయలు.